హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. ప్లీజ్ ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని Subscribe చేసుకోండి. ఈ రోజు కథ arrogant husband episode number eleven. కథను రచించిన వారు చిన్ను గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. వెళ్లే ముందు ఒక చిన్న మాట అండి. ఎవరో నిన్న వీడియోకి కామెంట్ పెట్టారు, అక్క మీరు ఇలా కనిపిస్తూ చెప్తున్నారు, పక్కన స్క్రోలింగ్ పెడుతున్నారు, బాగా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు అని, వేరే ఛానల్స్ వాళ్ళు నార్మల్గా స్క్రోలింగ్ పెడుతున్నారు అని. మరి నా హెల్త్ గురించి అడిగినందుకు, కన్సర్న్ చేస్తున్నందుకు చాలా thanks అండి. కానీ ఏంటంటే ఆల్రెడీ నావి ఒక టూ ఛానల్స్ డిలీట్ అయిపోయాయి. అందుకే తప్పక ఒక్కొక్క వీడియో టూ అవర్స్ టైం పట్టినా కూడా ఇలా నేను కనిపించి చెప్తున్నాను. ఎందుకంటే ఫర్దర్గా ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడం కోసం. ఎందుకు ఈ విషయం చెప్తున్నాను అంటే కొత్త వాళ్ళు ఎవరైనా చూసే వాళ్ళకి తెలియాలి కాబట్టి. ఎందుకంటే వేరే వాళ్ళు వేరే ఛానల్లో నార్మల్గా స్క్రోలింగే పెడుతున్నారు, చాలా ఛానల్స్ కనిపించడం మళ్ళీ తగ్గిపోయింది. ఇంతకుముందు కనిపించారు, మళ్ళీ ఎవరు కనపడటం లేదు. కానీ నేను మాత్రం రెగ్యులర్గా కనపడుతున్నానంటే కారణం నా ఛానల్స్ డిలీట్ అయిపోయినాయి. మళ్ళీ అలాంటి ప్రాబ్లం రాకుండా ఉండడం కోసం నేను ఇలా కనిపించి టైం టేకెన్ అయినా కూడా ఎక్కువ ఇలా పెడుతున్నాను. దానివల్ల టైం లిమిట్ తగ్గించాను అని మాత్రం అనుకోకండి. ఎందుకంటే స్టోరీస్ ఇప్పుడు తక్కువ ఉన్నాయి, రైటర్స్ చాలా మంది ఎవరు ఇవ్వట్లేదు స్టోరీస్. అందుకని ఉన్న స్టోరీస్ని కొంచెం టైం తగ్గించుకొని ఎక్కువ ఎపిసోడ్స్ చేసుకుంటూ టైం అలా గడుపుకోవటం. మళ్ళీ అలాగే మొబైల్ సపోర్ట్ కూడా ట్వంటీ ఫైవ్ మినిట్స్ లోపు మాత్రమే సపోర్ట్ చేస్తుంది, అంతకని ఎక్కువ సపోర్ట్ చేయడం లేదు. ఇంక ఈ రెండు కారణాలు ఉన్నాయన్నమాట నేను కొంచెం ఒక్కోసారి తక్కువ పెట్టడం బట్టి. అందుకు ఇది కొంతమందికి తెలియదు కాబట్టి వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇక కథలోకి వెళ్ళిపోదాం. చిన్న, మన సైట్ ప్రాబ్లం మొత్తం క్లియర్ అయిపోయిందంటగా, జానకినే సాల్వ్ చేసిందంటగా. నిజంగా జానకి చాలా తెలివైన అమ్మాయి, అందుకే ఇష్యూని ఇంత సింపుల్గా సాల్వ్ చేసింది. అయితే ఇప్పుడు వెళ్ళి జానకికి గుళ్ళు కట్టే ప్రోగ్రాం ఏమన్నా పెట్టారా? ఎక్కడ చూసినా జానకి భజన చేసేవాళ్ళు పెరిగిపోయారు అంటూ లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయి బయటకు వస్తాడు. చిన్న, ఎక్కడికి వెళ్తున్నావు? ఇప్పుడేగా వచ్చావు, కాసేపు ఇంట్లోనే ఉండు నాన్నా. షూ, మళ్ళీ వస్తా డాడ్ అంటూ చెప్పేది వినకుండా బయటికి వెళ్తుంటే, పోనీ ఎక్కడికి వెళ్తున్నావో అదన్నా చెప్తావా చిన్నా? ఎక్కడికి లేదు డాడ్, ఎక్కడికి వెళ్ళిపోవడం లేదు, ఇక్కడికే జస్ట్ ఫర్ వాక్ అంతే అంటూ బయటికి నడుచుకుంటూ వెళ్ళిపోతాడు. ఏంటో వీడు, అప్పుడెలా ఉండేవాడు? ఇంట్లో ఉంటే ఒకటే సందడి సందడిగా ఉండేది. ఇప్పుడు ఉన్నాడు అంటే ఉన్నాడు.
ప్యాంట్ పాకెట్లో రెండు హ్యాండ్స్ పెట్టుకొని అప్పుడే లైట్ గా ఈవినింగ్ అవుతూ ఉంటే ఆ క్లైమేట్లో నడుస్తూ పక్కనే ఉన్న పార్కులోకి వెళ్ళి అక్కడే వాక్ చేస్తూ ఉన్నాడు. చెప్పు నివి. నేను ఆడుకోవడానికి వెళ్తున్నా దుంబుగాడు. దుంబుగాడు వాళ్ళంతా వెళ్లారు, నేను వెళ్తున్నా. సార్ వాళ్ళ దగ్గరికి కూడా పంపడం లేదు. చిన్నపిల్లని ఇంట్లో ఉంచడం అంటే కుదరదు అని అనుకుంటూ, సరే నివి జాగ్రత్తగా ఆడుకొని ఇంటికి వచ్చేయి, ఓకే అమ్మా అంటూ నివి పరుగున బయటకు వెళ్ళిపోతుంది. సార్ సార్ ఏంటయ్యా అంటూ రిలాక్స్డ్గా గ్లాస్ సిప్ చేస్తూ ఉన్నాడు. సార్ మీకు విషయం చెప్పాలి. నేను హాయిగా రిలాక్స్ అవుతూ ఉంటే నీ గోలేంటయ్యా? ఆ సార్ కొంపలు మునిగిపోయే న్యూస్. మనం ఎక్స్ట్రా ఫ్లోర్స్ కోసం అప్లికేషన్ కలెక్టర్ ఆఫీస్లో పెట్టాం కదా సార్. ఆ కలెక్టర్ ఆ ఫ్లోర్ క్యాన్సిల్ చేయడమే కాకుండా ఆ బిల్డింగ్ మొత్తం సేఫ్టీ మెజర్స్ లేవని మొత్తం పడగొట్టి మళ్ళీ కట్టాలని నోటీస్ పంపారు. మనం రేపు వెళ్ళి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకపోతే రేపే ఆ పని గవర్నమెంట్ వాళ్ళే చేస్తారు అని కూడా ఉంది సార్. కలెక్టర్ జానకి ఈ మధ్య నాకు బాగా అడ్డొస్తుంది. ఓసారి దాని సంగతి చూడాలి. అయినా నేను ఈరోజు హ్యాపీ మూడ్లో ఉన్నా. ఆ రామ్స్ కంపెనీ బ్లాక్ లిస్ట్లోకి వెళ్ళిపోతుంది. మార్కెట్లో షేర్ వాల్యూ డౌన్ అవుతుంది. ఫస్ట్ టైం ఆ ఆనందరావు మీద గెలవబోతున్నా. ఈ జయప్రకాష్ మొదటిసారి వాడి మీద పై చేశా పై చేయి అయ్యాడు, అందుకే సెలబ్రేట్ చేసుకుంటున్నాను అంటూ నవ్వుతూ తాగుతూ ఉండగా సార్ సార్ అంటూ ఒకడు ఆయాసపడుతూ రొప్పుతూ వచ్చాడు. ఏంటిరా నువ్వే మోసుకొచ్చావు, అలా ఉన్నావు? సార్ రాణా అన్నని పోలీసులు అరెస్ట్ చేశారు. వాట్ అంటూ తాగుతున్న వాడల్లా రివ్వును పైకి లేచి, రాణా అరెస్ట్ అవ్వడం ఏంటి? సార్ మనం వేసిన ప్లాన్ బయటపడింది, అందుకే అరెస్ట్ చేశారు అంటూ జరిగిందంతా చెప్పి దీనికి కారణం ఆ కలెక్టర్ అమ్మ. కారణం సార్ అక్కడి వాళ్ళని అరెస్ట్ చేశారు, నేను ఒక్కడినే తప్పించుకున్నా, మీకు చెప్పాలని పరిగెత్తుకొచ్చాను. జానకి జానకి నాకు అడ్డొస్తున్న పేరు ప్రతిసారి నా పనికి అడ్డొస్తూనే ఉంది. దానివల్ల ఆ బిల్డింగ్ పోయినా నేను బాధపడేవాడిని కాదు, కానీ దానివల్ల నా శత్రువు ఆ ఆనందరావు గెలిచాడు. నాకు కోట్లు పోయినా పర్లేదు, కానీ వాడికొక్క రూపాయి వచ్చినా ఒప్పుకోను. అలాంటిది అలాంటి వాడు మళ్ళీ గెలిచాడు. మొగుడు కొట్టాడు అని కాదు, తోడికోడలు నవ్వింది అన్నట్టు మనం ప్రాబ్లంలో ఉన్నామంటే రియాక్ట్ అవ్వలా. అదే రామ్స్ ప్రాబ్లం సాల్వ్ అయిపోయిందంటే ఏడుస్తున్నాడు అని ఇన్నర్ వాయిస్ వేసుకుంటాడు తన సెక్రటరీ రాజు.
సార్, ఇప్పుడేం చేయాలి? రేపు మనం కలెక్టర్ని కలవాలా? మనం కలిసినా అది మన మాట వినాలి రాజు. రేపు ఆ కలెక్టర్ కూతురుందిగా, దాన్ని కిడ్నాప్ చేసేయ్. ఎలా మన మాట వినకుండా ఉంటుందో చూస్తాను. మనకే అడ్డు రావడమే కాకుండా మన శత్రువు ఆ ఆనందరావుకి హెల్ప్ చేస్తుందా? దానికి ఈ జేపీ దెబ్బేంటో తెలియాలి. ఎత్తుకొచ్చేయండ్రా దాని కూతుర్ని. అన్నా, మన పోరగాళ్ళందరూ జైలుకి వెళ్లారు. ఊరు గొడ్డుపోయినట్టు అంటావేంట్రా? ఆ చిన్న పిల్లని ఎత్తుకొచ్చేయడానికి నువ్వు చాలవా? నీతో పాటు ఇంకిద్దరిని తీసుకెళ్ళు. అన్నా, డబ్బులు మరి వాళ్ళకి ఇయ్యాలిగా. రే రాజు, ఆ సంగతి చూసి వాణ్ణి పంపించు అంటే మళ్ళీ గ్లాస్ లేపడంతో బిజీ అవుతాడు. నివి తన ఫ్రెండ్స్తో ఆడుకుంటూ ఉంది పార్కులో. నివి, మనం హైడెన్సీక్ ఆడుకుందామా? హా ఓకే డుంబు, మేమంతా దాక్కుంటాం, నువ్వు మమ్మల్ని కనిపెట్టు అంటూ అనగానే అందరూ పరిగెడుతూ వెళ్ళిపోయారు. నివి కూడా పరిగెడుతూ వెళ్ళి దాంకోవాలి అని పరిగెడుతూ తన ఎదురుగా ఎవరో రావడంతో వెనక్కి తిరిగి పరిగెడుతూ చూసుకోకుండా అతన్ని తట్టుకొని కింద పడుతుంది. అమ్మా! షూ, ఎదురు చూసుకోకుండా వెనక్కి తిరిగి పరిగెడితే ఇలానే పడతావు. చిన్న పిల్లవి కదా, చూసుకునే పని లేదా? నేను చిన్నపిల్లని కాబట్టి చూసుకోలేదు. మరి నువ్వేమో అంత ఎత్తున్నావు, నువ్వు చూసుకోవా? నేను చూడకుండా వచ్చానే అనుకో, నువ్వు అడ్డు తప్పుకోవాలి కదా. నన్ను పడేసి మళ్ళీ నన్నే అంటున్నావా? నీ వల్ల నాకిప్పుడు దెబ్బలు తగిలాయి. నేను ఇంటికి వెళ్తే మా అమ్మ నన్ను ఇంకా ఆడుకోవడానికి కూడా పంపించదు. అంతా నీ వల్లే. నేను వెనక్కి చూసుకుంటూ వస్తుంటే నువ్వు ముందు చూసుకొని అడ్డు తప్పుకోవాలి కదా. భూమికి జానుడు లేవు, ఏం మాట్లాడుతున్నావు వసపిట్టలాగా? నువ్వే అంత మాట్లాడుతున్నావు. చిన్నపిల్ల పడిపోయింది, లేపుదామని లేకుండా డిస్కషన్ పెట్టావు. ముందు నన్ను లేపు. నేనెందుకు లేపాలి? నువ్వేమన్నా నన్ను అడిగి పడ్డావా? మరి నువ్వు నాకు చెప్పే అడ్డొచ్చావా? నన్ను లేపుతావా లేపవా? ఇంత లేవు, అప్పుడే బెదిరిస్తున్నావు. నేను లేపను. ఏం చేస్తావు? ఏం చేస్తానా? ఏం చేస్తానా? నువ్వే నన్ను లేపేలా చేస్తాను అంటూ ఏడవడం స్టార్ట్ చేస్తుంది పెద్ద పెద్దగా. దెబ్బకి తన ఎదురుగా ఉన్నవాడు నివి ముందు కూర్చొని, ఓయ్ పాపా పాపా ఏడవకు, ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైంది? ఇప్పటి వరకు బానే ఉన్నావుగా, అరే ముందు చెప్పేడువు. నివి టక్కున ఏడుపాపేసి, ఇలానే ఇంకోసారి పార్కులో ఉన్న అందరూ వస్తారు, అప్పుడు మా డాడీ నన్ను ఇక్కడే వదిలేసి వెళ్తున్నాడు అని అబద్ధం చెప్పేస్తా. అప్పుడు నిన్ను బాగా తిడతారు. ఇప్పుడు నన్ను పైకి లేపుతావా ఏడవమంటావా అంటూ మళ్ళీ స్టార్ట్ చేస్తుంటే, ఓ అంత పని చేయకు, నిన్ను లేపడమేగా అంటూ లేపుతాడు. ఏంటి లేపితే సరిపోతుందా? నా కాలికి దెబ్బ తగిలింది, నేను నడవలేను, నన్నెత్తుకో. నేనా? నేనెత్తుకోను. అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తా అంటూ స్టార్ట్ చేస్తుంటే, పాప పాప ఆపు, ఏడవకు. అమ్మా నువ్వు ఏడిస్తే అందరూ నన్ను వింతగా చూస్తున్నారు పద అంటూ ఎత్తుకుంటాడు. He he he, నేను చెప్పినప్పుడు చేస్తుంటే లేపగానే నేను వదిలేసేదాన్ని, కానీ నువ్వు చెయ్యలేదుగా, అలానే ఎత్తుకో. చిన్న సైజు సీలు రాకాసిలాగా ఉన్నావు కదే అంటూ కోపంగా చూస్తూ ఉంటే, నువ్వే పెద్ద బిగ్ అంకుల్లాగా ఉన్నావు, చిన్న పిల్లని కూడా అంటున్నావు. ముందు నన్ను అక్కడ బెంచ్ మీద కూర్చోపెట్టు. షూ, అయ్యో అంకుల్, నా డుంబుగాడు వస్తున్నాడు, నన్ను చూస్తే నేను అవుట్ అయిపోతా, నన్ను దాచిపెట్టు. నేనెందుకు దాచిపెట్టాలి? నేనేం చేయను. అలా అయితే నన్ను పట్టుకుంటే నువ్వే దాచిపెట్టాలి. దచ్చి, ఇదేంటి వెరైటీగా ఉంది? నా దగ్గర లేదు, నేనెలా ఇస్తాను? కావాలంటే మనీ ఇస్తా, కొనుక్కో. He he. Uncle వచ్చి అంటే దొంగ అని ఆ మాత్రం కూడా తెలీదా? అయ్యో అంకుల్, డుంబుగాడు ఇటే వస్తున్నాడు, అటు పరిగెత్తండి, పదండి పదండి అంటూ తొందర పెడుతూ ఉంటే, ఆ అబ్బాయి ఏంటి గోల, ఒప్పుకున్నాక తప్పదుగా అన్నట్టు నివ్విని ఎత్తుకుని పరిగెడుతూ వేరే వైపుకు తీసుకెళ్లి అక్కడ బెంచ్ మీద కూర్చోపెట్టి తన పక్కన కూర్చుంటాడు. అంకుల్ మీరు భలే పరిగెత్తారు, నేను డుంబుగాడికి దొరకలా, లేకపోతే నువ్వెంత అదేదో పెట్టేస్తా అన్నావుగా, అందుకే చేశా, ఇంక నేను వెళ్తున్నా అంటూ ఆ అబ్బాయి వెళ్తూ నివి చేతిని చూసి అయ్యో పాప అంటూ తన దగ్గరికి వెళ్ళి చేతిపై వస్తున్న బ్లడ్ని కర్చీఫ్తో క్లీన్ చేశాడు. పాప దెబ్బ తగిలింది, బ్లడ్ పోతుంది. అప్పుడు నేను చెప్పింది కూడా అదే కదా అంకుల్, నువ్వే చూడలేదు, నేనేం చేయను? ఇప్పుడు ఇంటికి వెళ్తే మా అమ్మ నన్ను ఏమంటుందో అని భయంగా ఉంది. షూ, బ్లడ్ పోతుంది పాప, నేను క్లినిక్కి తీసుకెళ్లి డ్రెస్సింగ్ చేస్తా పదా అంటూ పాపను ఎత్తుకొని తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేయిస్తాడు. తర్వాత పాపను తీసుకుని వస్తూ, పాప నీ పేరే పాపని చూసి నీ పేరేంటి లిటిల్? నేనేం లిటిల్ కాదు బిగ్ అంకుల్. నన్ను లిటిల్ అన్ అన్నావుగా, ఇంకా నా పేరు చెప్పను. అవునా? అయితే నేను నిన్ను అలానే లిటిల్ అని పిలుస్తాను. నీకు ట్రీట్మెంట్ ఇప్పించాను, నాకు thanks కూడా చెప్పవా? Thanks ఎందుకు చెప్పాలి? నువ్వే పడేశావు, అందుకే నాకు హెల్ప్ చేసావు బిగ్ అంకుల్. చెల్లుకి చెల్లు, ఇంకా thanks ఎందుకు చెప్పాలి? నేను చెప్పను. ఇంకా నువ్వే నాకు సారీ చెప్పాలి నన్ను పడేసినందుకు. నేనా? నేనెందుకు సారీ చెప్పాలి? నువ్వే అడ్డొచ్చావు, పడ్డావు. ఇంకా నేనే నీకు ట్రీట్మెంట్ ఇప్పించాను, సో ఇది కూడా చెల్లుకి చెల్లు. అంకుల్ మీరు డబ్బులు తీసుకొచ్చారా? ఎందుకు? నాకు ఇస్తారా? నేను మీకు రేపు మా అమ్మని అడిగి ఇస్తాను. ఎందుకో రీజన్ చెప్పు, అప్పుడు ఇస్తాను. చెప్తారండి అంటూ ఆ అబ్బాయిని తీసుకుని ఐస్ క్రీమ్ బండి దగ్గరికి తీసుకెళ్తుంది. ఐస్ క్రీమ్ కొనుక్కోవడానికా? అవును అంకుల్. తాతయ్య బాగున్నావా? ఐస్ క్రీమ్లన్నీ ఇచ్చేయి. ఓయ్, అన్ని ఐస్ క్రీమ్లు కొనుక్కొని ఏం చేస్తావు? అన్నీ వద్దు, ఒకటి ఇవ్వండి అంటూ డబ్బులు ఇస్తుంటే, అవి ఆ అమ్మాయికి కాదు బాబు, అక్కడున్న పిల్లలకి. వీళ్ళు రోజు సాయంత్రం ఈ పాప వాళ్ళ తాతయ్య వచ్చి వాళ్ళకి కొని పెడతారు. అప్పుడప్పుడు వాళ్ళ అమ్మతో కూడా వస్తుంది. ఇది తనకు అలవాటే బాబు అని అనగానే ఆ అబ్బాయి డబ్బులు ఇచ్చేస్తాడు. నీవి వాళ్ళకి ఇచ్చేసి వచ్చి అంకుల్ వెళ్దామా అని అనగానే, అదేంటి నువ్వు కొనుక్కోవా లిటిల్? నేను తీసుకోను, నా దగ్గర డబ్బులు లేవుగా. నా దగ్గర డబ్బులున్నప్పుడు తీసుకుంటా. ఇప్పుడు కూడా నా దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళకి ఇప్పించావుగా, అలానే అనుకో. హాహా, మీ డబ్బులు మీకు రేపు ఇస్తాను అంకుల్, అందుకే తీసుకున్నా. అది నా కోసం కాదు, వాళ్ళ కోసం. కానీ నా కోసం నేను ఎవరి దగ్గర తీసుకోను. అబ్బో, ఇంత లేవు కానీ ఈగో మామూలుగా లేదుగా. మరెవరు కూతురు? అయితే ఇప్పుడు ట్రీట్మెంట్ ఇప్పించానుగా, ఆ డబ్బులు అవెందుకు ఇవ్వాలి నేను? నువ్వు పడేశావు, నువ్వే తీసుకెళ్ళావు. నేనేమన్నా నిన్ను అడిగానా తీసుకెళ్ళమని? అబ్బో, అయితే నా డబ్బులు నాకు ఎప్పుడు ఎలా ఇస్తావు లిటిల్? నేను రోజు ఆ పార్కుకి ఆడుకోవడానికి వస్తాను, నువ్వు రేపు వచ్చేయ్, ఇస్తాను బిగ్ అంకుల్. అంకుల్ మా డుంబుగాడు నా కోసం చూస్తున్నాడు, నేను వెళ్తున్నా అంటూ పిల్లలతో ఆడుకోవడానికి వెళ్ళిపోతుంది. ఆ అబ్బాయి అక్కడే పార్కులో కూర్చొని ఆ పిల్లల ఆట చూస్తూ కాసేపటికి వెళ్ళిపోతాడు.
సార్, ఏంటి ఇల్లు నిశ్శబ్దంగా ఉంది? మేడం లేదా? ఎందుకు లేదమ్మా, ఇప్పటి వరకు మా ప్రాణాలు తీయడం కోసం ఏదో కొత్త రకం వంటకం అంటూ చేసి పని వాళ్ళకి తినిపించింది. వాళ్ళు అది తిన్నాక ఉండలేక లేవలేక గిలగిలా కొట్టుకుంటూ ఉంటే డ్రైవర్కి చెప్పి హాస్పిటల్కి పంపించాను. మరి మేడం ఏది సార్? ఇక్కడే ఉన్న జానకి, బయటకు వస్తే ఆయన తిడుతున్నారు, అందుకే కిచెన్లోనే ఉండి రీల్స్ చేసుకుంటున్నా. అదిగో ఆ పిచ్చి రీల్స్ ఒకటి, అదే ఇంత దూరం తెచ్చింది. ఒసేయ్, నీకు కాఫీ చేయడం కూడా రాదు, కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిందంట. వంట రానిది వంట చేస్తానని చెప్పి హల్వా అని అదేదో చేసి పాపం వాళ్ళతో తినిపించింది. వాళ్ళు కక్కలేక మింగలేక తిని అలా అయ్యారు. ఏం చేసావే అంటే చెప్పట్లా. నేనేం చేశాను? అందరూ చేసే హల్వా కాకుండా కొత్తగా చేద్దామని చేశాను. అది బెడిసి కొట్టింది. కానీ యూట్యూబ్స్లో కామెంట్స్ కొత్తగా ఉంది, కంటిన్యూ చేయండి, నన్ను ఎంకరేజ్ చేశారు జానకి. షూ, అసలేం చేశావో చెప్పవే. కొత్తగా ఉందో లేదో చెత్తగా ఉందో నేను చెప్తాను. మీరు ఇలా కోపంగా అంటే నేను అస్సలు చెప్పను. సార్ ఆగండి, మేడం ఏం చేశారో చెప్పండి, అప్పుడు వాళ్ళకి ట్రీట్మెంట్ ఈజీగా ఉంటుంది కదా. అంటే అది జానకి, అందరిలా కాకుండా నేను హల్వాని మైదా పిండితో చేద్దామని ట్రై చేశా. కానీ చేసేటప్పుడు బానే ఉంది, వాళ్ళు తిన్నాక బానే ఉంది, కానీ వాళ్ళే అలా అయ్యారు. కావాలంటే నువ్వే చూడు జానకి నేను చేసింది అంటూ లోపలికి వెళ్ళి ఆ బౌల్ తెచ్చి గరిటెతో తీయాలని చూస్తుంటే రాకపోవడంతో లాగుతూ ఉంది. ఒసేయ్, అది నువ్వు లాగితే రాదు, ఓ క్రేన్ మాట్లాడు, అదైతే కాని బయటికి రాదు. మైదాతో ఎవరైనా హల్వా చేస్తారని నువ్వు కానీ చేశావు, మళ్ళీ నీకు ఫ్యాన్స్ బాగున్నాయి అంటూ కామెంట్స్. పాపం నీ సంగతి తెలిసి కూడా వాళ్ళు బలైపోయారు. అబ్బా, ఏదో ఒకసారి ఫెయిల్ అయిందనుకో, ప్రతిసారి అలానే అవుతుందా ఏంటి సార్? ఓ నలుగురిని చంపకుండా డాక్టర్ కాలేడు, నాలుగు రకాలు పాడవకుండా షెఫ్ కాలేరు. నేను ఇంకా ఒక్కటేగా పాడు చేసింది అంటే నీకు ఇంకా నమ్మకం ఉందానే? ఈసారి నువ్వు చేసింది తింటే పోతారు. ఇంకోసారి కిచెన్లోకి అడుగు పెట్టావంటే కాళ్ళు విరక్కొడతా. ఛా, ఇంట్లో ఉంటే రోజుకో టెన్షన్ పెడుతుంది. నేనేం చేశాను? నా టాలెంట్ తొక్కేస్తున్నారు అందరూ కలిసి. సార్ ఊరుకోండి, మేడం ఫీల్ అవుతారు. నీకు మార్నింగ్ ఏం చేసిందో తెలుసా? అదేదో ప్యాక్ అంటూ మొహానికి వేసుకొని వచ్చి ఎదురుగా నిల్చుంది. పొద్దున్నే అయితే పోవడమే, మీకేం తెలీదు, దానివల్ల నా ఫేస్ ఇంకా ఈవినింగ్ అయినా కూడా గ్లో తగ్గకుండా మెరిసిపోతుంది. మీరింకా నన్నే అంతే అంటారు? నా గొప్పతనం మీకు తెలీదు. నేను సోషల్ మీడియాలో వెలిగే జ్యోతిని. చెయ్యడ్డు పెట్టి నా ప్రకాశాన్ని ఆపలేరు. కావేరి అంటే వరద వరదే అంటూ పైకి వెళ్ళిపోతుంది. హాహా సార్, మేడంకి సోషల్ మీడియా అవేర్నెస్ ఇచ్చింది మీరు, మళ్ళీ మీరే ఫీల్ అవ్వడం ఎందుకు? అదే నేను చేసిన తప్పు. ఫోన్ పట్టుకుంటే మమ్మల్ని వదులుతుంది అనుకున్నా, కానీ అర్థం కాని దానిలాగా తయారవుతుంది అనుకోలా. కొడుకు చూస్తే అలా, ఇది చూస్తే ఇలా, ఇంకేలా, ఇది రోజుకో గండం తీసుకొచ్చి పెడుతుంది. సార్ వాళ్ళకేం కాదులే, మేడం ఏదో సరదాకు చేస్తున్నారు, పని వాళ్ళు లేరు అంటున్నారుగా, నేను డిన్నర్ చేస్తాను అంటూ కిచెన్లోకి వెళ్ళి డిన్నర్ ప్రిపేర్ చేస్తుంది. కాసేపటికి హర్షిత్ కూడా ఇంటికి వస్తాడు. మిస్టర్ హర్షిత్, మీ పనులు నేనే చేయాలన్నారుగా, చేశాను. నేనే డిన్నర్ చేశాను, ఫ్రెష్ అయ్యి రండి. షూ, నువ్వేంటి ఎప్పుడు ఇక్కడే పడుంటావా? నీకంటూ ఇల్లు ఉందిగా, దానిలో ఉండలేవా? లేను, ఉండలేను. Are you happy? Fresh అయ్యి రండి సార్, మీకోసమే సార్ వెయిట్ చేస్తున్నారు తినకుండా. ఏం చేయాలో నాకు తెలుసు, నువ్వు ముందు ఇంటి నుంచి బయటికి పో. మా డాడ్ దగ్గర మంచి పేరు తెచ్చుకోవడానికి బాగా కష్టపడుతున్నావు. నీ గురించి తెలియని వాళ్ళు ఈజీగా నమ్మేస్తారు, కానీ నేను ఎప్పటికీ నిన్ను నమ్మను జానకి ఐఏఎస్. తమరింకా బయటకు దయచేయండి, మా డాడీని మేము చూసుకోగలము. నా మూడ్ని స్పాయిల్ చేయకు. ఈరోజు చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా ఉన్నా, నీ ప్రెజెన్స్తో దాన్ని నాశనం చేయకు జానకి ఐఏఎస్ అంటూ పైకి వెళ్ళిపోతాడు. జానకి, ఏంటి అక్కడే నిలబడ్డావు? సార్, నివి ఒక్కటే ఇంట్లో ఉంటుంది, నేను వెళ్తాను. ఇక్కడికి తీసుకురావచ్చుగా జానకి, నివిని చూసి చాలా రోజులైనట్టుంది. నివి కూడా ఇక్కడికి రావడం లేదు. స్కూల్కి వెళ్తుంది కదా సార్, అందుకే ఫ్రెండ్స్తో ఆడుకుంటూ ఉంది. డిన్నర్ అక్కడే ఉంది, మీ అబ్బాయి కూడా వచ్చాడు, పైకి వెళ్ళాడు సార్ అని చెప్పి బయటికి వెళ్ళిపోతుంది. నివి అంటూ లోపలికొచ్చి చేతుకున్న కట్టు చూసి, బంగారం ఈ కట్టేంటి అంటూ కంగారుగా వెళ్తుంది. అమ్మా, అది పార్కులో ఆడుకుంటూ నేను పడితే ఒక అంకుల్ నన్ను తీసుకెళ్లి కట్టు కట్టించారు, చాలా మంచోళ్ళు అంటూ మొత్తం చెప్పి, అమ్మా నేను అంకుల్కి రేపు డబ్బులు ఇస్తా అన్నాను. హా సరే, రేపు తీసుకెళ్లి ఇచ్చేయి, డిన్నర్ చేద్దువు పదా.
చిన్న, ఈరోజు అన్నీ నీకు నచ్చిన డిషెస్ నాన్న. టమాటో పప్పు, ఆలూ ఫ్రై అన్నీ నీ ఫేవరెట్. నా ఇష్టాలు ఇప్పుడు మారిపోయాయి డాడ్ అంటూ పీకిల్ వేసుకొని ఇప్పుడు నాకు ఇష్టం అంటే ఇదొక్కటే అంటూ తింటాడు. అమ్మా, ఈరోజు ఆలూ ఫ్రై చేస్తా అన్నావుగా, మరి చెయ్యలేదు? నాకొద్దు. ఈరోజు తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళానివి. అక్కడ నాని హల్వా చేసి మమత అక్క వాళ్ళని పెట్టేసరికి వాళ్ళకి బాలేదు, అందుకే నేను అక్కడ డిన్నర్ చేసి వచ్చా బంగారం. సుబ్బు ఆంటీకి బాలేదు కదా, అందుకే రేపు చేసి పెడతాను, సరేనా? ఈరోజు బుద్ధిగా తిను అంటూ తనకి తినిపించి నిద్రపుచ్చుతుంది. మరి దివిని కలిసిన బిగ్ అంకుల్ ఎవరు? మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ అప్డేట్లో తెలుసుకుందాం. Thank you for watching.